Hi friends, welcome to my channel Grace Cookings. ఈరోజు మనం ఎంతో రుచికరమైన వంకాయ పప్పు చేసుకుందాం అండి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, సంగట్లోకి, రోటీలోకి, జొన్న జవారీ రొట్టెలోకి కూడా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వంటలోకి వెళ్ళిపోదాం పదండి. ఒకప్పుడు కందిపప్పు తీసుకున్నాం. ఒక ఉల్లిగడ్డ, రెండు టమాటా, నాలుగు పచ్చిమిరకాయలు, మూడు వంకాయలు తీసుకుందాం. ముందుగా తీసుకున్న కప్పుడు కందిపప్పు మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసుకొని గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి వంకాయ ముక్కలు చిన్న కట్ చేసుకొని వేసుకుందాం. వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళల్లో వేసి మంచిగా కడిగి వేసుకోవాలండి, లేకుంటే చేదొస్తుంది. అదే కుక్కర్ గిన్నెలోకి కరివేపాకు వేసుకుందాం. తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. అందులోకే రెండు కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకుందాం. అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. మూడు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ గిన్నె ఓపెన్ చేసుకొని పప్పు ఎలా ఉడికిందో చూసుకుందాం అండి. పప్పు బాగా ఉడికింది కదండి. ఇప్పుడు మెదుపుకొని ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. చింతపండు నానబెట్టి రసం తీసుకుందాం. ఇప్పుడు మనము పప్పులోకి చింతపండు పులుసు వేసుకుందాం. చింతపండు పులుసు కలిసేలాగా పప్పును బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనము పప్పులోకి తాలింపు చేసుకుందాం పదండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిందండి. వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి వేసుకుందాం. వేగుతున్న వెల్లుల్లిలోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. ఈ పోపు అంతా బాగా వేగేలాగా కలుపుతూ వేయించుకుందాం అండి. పోపు బాగా వేగింది కదండి. ఇప్పుడు పప్పు మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుందాం.
మధ్య మధ్యలో కలుపుతూ పప్పును బాగా ఉడికిద్దామండి ఓ రెండు నిమిషాలు. చింతపండు పులుసు వేసాం కదా, పచ్చివాసన పోతుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన వంకాయ పప్పు రెడీ అయిపోయింది.